అరే ఏంటి సంగతి? ఓలేడు పేరా? నాన్ స్టాప్ చూడక 5 నిమిషాలు రెప్పేయకుండా నన్ను కోరుకున్న రాధ నిద్ర నీకు వేసినట్టు. మేము పలానా సంఘానికి వెళ్తాం, మేము విశ్వాసులు, వాళ్ళ సేవకులు, ఇలాంటి భాష నడుస్తుంటుంది. ఆ విశ్వాసులు అన్న పదం తప్పు కాదు, అబద్ధం కాదు, నిజమే, కరెక్టే. కానీ అది కొంతకాలమే. ఆ ప్రతి విశ్వాసి తప్పకుండా శిష్యుడైపోవాలి. మీరు కొందరినైనా శిష్యులుగా చేయండి అని చెప్పలేదు, సమస్త జనుల్ని కూడా శిష్యులుగానే చేయండి. అంటే దైవజనుడి యొక్క టార్గెట్ ఒక వ్యక్తిని విశ్వాసిగా కాదు, శిష్యుడిగా తయారు చేయడం. మత్తయి సువార్త 28:19, మీరు సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అన్నమాట. నా వైపు చూస్తా మీరు వినండి. అందరూ అపోస్తలులు కాదు, అందరూ ప్రవక్తలు కాదు, అందరూ కాపర్లు, సువార్థికులు, బోధకులు కాదు. వాక్యంలో స్పష్టంగా వ్రాయబడింది, ఆయన కొందరిని అపోస్తలులుగా, అటు పిమ్మట కొందరిని ప్రవక్తలుగా, ఆ తర్వాత కొందరిని సువార్థికులుగా, కొందరిని కాపరులుగా, కొందరిని ఉపదేశకులుగా, అన్ని చేతులుగా అన్ని కాళ్ళుగా అంటూ ఉదాహరణలతో కూడా ఆయన వివరించాడు. కనుక అందరూ నోరు కాదు, అన్ని కళ్ళు కావు, అన్ని చేతులు కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవం అంటూ మాట్లాడిన దేవుడు ఏమన్నాడంటే అందరినీ శిష్యులుగా చేయమని చెప్పాడు. అంటే ఒక ఫండమెంటల్ లైన్, బేస్ లైన్ మనం రాసుకోవాలి అంటే అతడు అపోస్తలుడైనా, ప్రవక్త అయినా, సువార్థికుడైనా, కాపరైనా, ఉపదేశకుడైనా అతడు ఖచ్చితంగా మొదట శిష్యుడై ఉండాలి అన్నది ఒక ఫండమెంటల్ ట్రూత్ అని మనం చెప్పాలి. It is been established for discipleship. అంటే ఒక డిసైపుల్షిప్ గ్రౌండ్స్ నుంచే నువ్వేదన్నా అవ్వాలి, అది బేస్ అదన్నమాట. అందుచేత దేవుని వాక్యంలో నువ్వు మంచి విశ్వాసి అయితే సరిపోదు, భక్తి సాధన చేస్తే సరిపోదు, ఈ సాధన నిన్ను ఒక మంచి శిష్యుడిగా తయారు చేయాలి. నేటి సంఘాల్లో సభ్యులు ఉంటున్నారు, క్రైస్తవ పరిభాషలో బిలీవర్స్, విశ్వాసులు అని పిలుస్తుంటారు. మేము పలానా సంఘానికి వెళ్తాం, మేము విశ్వాసులు, వాళ్ళ సేవకులు, ఇలాంటి భాష నడుస్తుంటుంది. ఆ విశ్వాసులు అన్న పదం తప్పు కాదు, అబద్ధం కాదు, నిజమే, కరెక్టే. కానీ అది కొంతకాలమే. ఆ ప్రతి విశ్వాసి తప్పకుండా శిష్యుడైపోవాలి. మీరు కొంతమంది భక్తులను తయారు చేయండి, కొంతమంది విశ్వాసులను తయారు చేయండి అనే పని దేవుడు అపోస్తులకి ఇవ్వలేదు.
మీరు కొందరినైనా శిష్యులుగా చేయండి అని చెప్పలేదు. సమస్త జనుల్ని కూడా శిష్యులుగానే చేయండి. అంటే దైవజనుడి యొక్క టార్గెట్ ఒక వ్యక్తిని విశ్వాసిగా కాదు, శిష్యుడిగా తయారు చేయటం. కనుక యేసయ్య ఉద్దేశం, యేసయ్య ఆజ్ఞ, యేసయ్య అప్పగించిన పని, ఆయన మనల్ని మరొకరుగా మరొకరుగా చూడలేడు. మనం ఖచ్చితంగా శిష్యులం అవ్వాలంతే. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక దేవుడు మనందరినీ ఏ విధంగా మారమని కోరుకుంటున్నారు? యేసయ్యకు శిష్యుడిగా ఉండడం నీకు ఇష్టమేనా అనాలి, ఇష్టమేనా? కనుక యేసయ్య శిష్యుడిగా మారడం ఇష్టం అన్నారు. నేను ఇప్పుడు భక్తురాలిగా, భక్తుడిగా ఉన్నాను, విశ్వాసిగా ఉన్నాను, ఈ స్థాయి నుంచి నేను శిష్యుడిగా ఎదగాలని కోరుకుంటున్నాను అనే ఆశ మీకుందా? మీరు తిన్నగా మాట్లాడాలి, అట్లా గుసగుసలాడితే బాగుండి సావదు. అది మీకు ఎక్కడ అలవాటైందో ఈ గుసగుసలు మరి మాకు కుదరవు అసలు. ఇంట వంటలేవా దరిద్రం. మంచి సింహంలో గర్జించడం తప్ప గుసగుసలాడే పని ఎవరికుంటే తెలుసా అండి? అబద్ధం ఆడేవాడు సత్యం చెప్పేవాడికి ఉండదు. సత్యం చెప్పేవాడికి అటు ఉంటుంది. కొండెములు చెప్పేవాడికి కానీ, అబద్ధం చెప్పేవాడికి కానీ, చాడీలు చెప్పేవాడికి కానీ ఆ సౌండ్ అవసరం అయితే. కానీ ఏంటి ఏంటి సంగతి? ఓలేటి పేరా? నాన్ స్టాప్ చూడక 5 నిమిషాలు రెప్పేయకుండా నన్ను కోరుకున్న రా దగ్గర నిద్ర నీకు ఏసు రక్తం చేయి, ఏసు రక్తం ఇచ్చి. హల్లెలూయా. కనుక శిష్యులుగా మారాలని ఆశ కలిగిన వారు ఒకసారి ఆమేనండి. శిష్యులుగా మారితే కూడా కూడా తిరగచ్చు, రొట్టె చేపలు తినొచ్చు అనుకుని ఆమె అన్నారు ఏంది? లేదా పొద్దు ఒకరు అద్భుతాలే చూసుకుంటా హాయిగా విశ్వాసంలో బలపడుతున్న ఉద్దేశంతో ఆమె అన్నారా? అసలు శిష్యుడు ఎట్లుంటాడో వరుస పెట్టి 4 మాటలు చదువు నాయన. దేవుని వాక్యంలో నుంచి చూద్దాం. లూకా సువార్త 14వ అధ్యాయం 27వ వచనం.
మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు.
ఫస్ట్ పాయింట్, స్తోత్రం చెప్పండి, మంచిగా చెప్పండి. మీరందరూ ఏమన్నారు? మేము ఆయన శిష్యులుగా మారిపోవాలనుకుంటున్నాం అన్నారు కదా. ఎరా సౌండ్ తగ్గించారేంటి అన్నారా? ఆ మాట మీద ఇంకా ఉన్నారా? అయితే ఈ మాట వినారా? ఏంటది? ఎవడైనాను తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడించకపోతే ఎవడు నాకు శిష్యుడు కానేరడు. ఇందులో ఫస్ట్ డోసే పెద్ద ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చెప్తున్నాను. మొదట వెంబడించాలి అనండి, అనండి. ఈ వెంబడించేటప్పుడు ఏం పెద్ద కష్టం లేదు, కష్టం సిలువ వేసుకోవాలంతే. సిలువలో ఉన్న ఇబ్బంది చెప్తాను మీకు. చాలా సింపుల్, చాలా కష్టం. సిలువ అంటే శ్రమ, సిలువ అంటే నింద, సిలువ అంటే అవమానం, సిలువ అంటే పాపం, సిలువ అంటే వెలివేత, సిలువ అంటే మరణం. ఇది కదా సిలువ అంటే టోటల్గా.
విచిత్రం ఏమిటంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి అనండి. అంటే మనకు సంబంధించినవన్నీ వద్దనుకోవాలి. మన ఇష్టం, మన కోరిక, మన సంతోషం, మన తృప్తి, మన ఆనందం, మన ఆశ, మన అదేంటి దేవుని చిత్తం, నాది ముఖ్యం కాదు, దేవుని ఇష్టం, నా ఆలోచన కాదు, దేవుని అన్ని మన అన్నీ వద్దనేసుకోవాలా, దేవుడు అన్ని మీద చేసుకోవాలి. నెంబర్ 1 సిలువ అది. మనిషి అన్నాక ఇంట్రెస్ట్ ఉంటుందిగా, ఒక కోరిక ఉంటుందిగా, ఒక ఆశ ఉంటుందిగా, ఒక ఇష్టం ఉంటుందిగా. నా ఇష్టం కాదు దేవుని చిత్తం, నా ఆశ కాదు దేవుని ఉద్దేశం, అన్ని మన అన్ని తీసేస్తుండాలా. మన అన్ని వద్దనుకుని దాన్ని ఉపేక్ష అంటారు. దేవుని అన్ని తీసుకోవాలా. ఓకేనా? ఇప్పుడు సిలువ అంటే ఏంటి మరి? యేసు ప్రభువారు సిలువ మోసారు కదా, అది లోక పాపమా ఆయన పాపమా? అసలు ఆయన మోసింది ఆయనది కాదుగా, మందేగా. సిలువ అంటేనే ఒక కీలకమైన విషయం, వేరొకరి భారం మనం మోయటం. ఉదాహరణకి ఇశ్రాయేలులు పాపం చేశారు, మోషే ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో అడ్డుపడి నువ్వు వారి పాపాలు క్షమిస్తావా లేదా నా పేరు తీసేయమన్నాడు. నీ పేరు ఎందుకు ఆ మధ్యలో అంటే కుదరదే అంతే అన్నాడు. అటు కుదరదు అన్నాడు. అయితే నా పేరు కూడా తీసే నరకానికి వెళ్ళిపోతాను అన్నాడు. పౌలు గారు అన్నాడు, నా స్వజనుల కోసం నేను సిలువ నుండి వేరే శాపగ్రస్తుడిగా మారుకూర్చున్నాడు అన్నాడు. నెహెమ్యా అన్నాడు, వారి పాపాలు నేను ఒప్పుకున్నాను కనుక క్షమించే అన్నాడు. దానియేలు అన్నాడు, మాకు సిగ్గే తగ్గింది, పాపమే తగ్గింది, నువ్వు బాగా చేసావు, నీ తప్పు లేదు, మాకు ఎలాగే జరగాలి, బాగానే అయింది, అయితే ఎందుకని క్షమించామన్న అవకాశం ఉందో చూడమన్నాడు. వీళ్ళందరూ కూడా వేరొకరి పాపాలు తమ మీద తీసుకుంటున్నారు. ఆమేన్. వేరొకరి భారం, వేరొకరి శ్రమ మీద వేసుకోవటమే సిలువ. దావీదు అంటాడు, వారు వ్యాధి చేత మంచం ఎక్కగా నేను గోని పట్టు కట్టుకున్నాను అంటాడు. ఆడేవుడికి రోగం వచ్చింది, ఈయన రాజుగారి వస్త్రాలు తీసేసి గోని పట్టు కట్టుకుని బూడిద చేసుకుని ఈయన ఎడుతున్నాడు. సిలువ అంటేనే వేరొకటి భారాన్ని మనమే చేసుకోవడం. మరి దానికన్నా ముందు భాగం ఏంటి? మన ఇష్టాలు మన సంతోషాలు వదిలేదు అంటే మనం ఏమో వద్దనుకోవాలా, అడవుడితో మీద వేసుకోవాలా, దాని పేరే ఎవరికైనా ఇష్టం అయిద్దా? మన అన్నీ వదిలేసుకో, మనం అక్కడికే కష్టపడ్డాం, మన ఆశ, మన కోరిక, మన సంతోషం చంపేసుకుని ఊరుకున్నాం. ఓకే, యాక్చువల్గా మనకు చాలా ఆవేశం ఉంది, వదిలేసాం. చాలా ఆశలు ఉన్నాయి, వదిలేసాం. కోరికలు ఉన్నాయి, వదిలేసాం. ఇలా మన అన్నీ వద్దనుకున్నాం, సూపరు, అక్కడికే బేబత్సహా. నెక్స్ట్ ఏంటి? ఆడెవడితో రోగం మనమే చేసుకోవాలి, ఆడెవడితో పాపం మనమే చేసుకోవాలా. This is too much అండి. నాదే వదిలేసుకున్నాను చాలా ఎక్కువ, అది ఎవరితో మీద వేసుకుంటాం ఏంటి? ఈ రెండు కలిపితేనే సిలువ. మంద వదిలేసుకోవటం ఇంకోటిది, ఈ రెండు అయితేనే ఏమంటారు దాన్ని? ఇలా మీదేసుకొని నా వెనకాల వస్తేనే శిష్యుడు అవుతాడు అన్నాడు. ఇందాక అన్నారు అందరం ఏమవుతాం అన్నారు, ఇప్పుడు చెప్పండి. ఆ విధంగా అయితే మేము కొంచెం ఆలోచించుకుంటాం, ఇది మరీ టూ మచ్ ఉంది.
శిష్యత్వం చాలా కష్టం అండి. The cost of discipleship అంటారు. శిష్యత్వం యొక్క వెల చాలా ఎక్కువ. అది దాని బదులు వారానికి 10,000 సందా వేసామంటే చాలా ఈజీ. దావీదు మహారాజు అన్నాడు కదా, నువ్వు బలిని కోరువాడు కాదు, కోరితే ఏదో ఒకటి చేసేస్తాం, ఏదో ఒకటి ఇచ్చేస్తాం, సెటిల్ చేస్తాం, ఎప్పటికప్పుడు ఏసు రక్తం ఇచ్చేయం, నువ్వేమో ఒప్పుకుంటలేదు, నువ్వు విరిగిన మనసు కావాలన్నావు, నా మనసు విరుగుతలేదు, దేనికో దాని మీద కలుగుతూ ఉంది, నీతో చాలా తిప్పలు వచ్చేసింది ప్రభు అంటాడు. డబ్బున్న మహారాజులకి బలిని కోరుకుంటే చాలా ఇష్టం కదా. దేవుడు బలిని కోరుతున్నాడు అంటే 1,00,000 గొర్రెలు ఏమంటే ఇచ్చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, కెపాసిటీ ఉన్నవాళ్ళు. నీకు నాకు లేకపోవచ్చు, కానీ సంపద కలిగిన వాళ్ళు ఎంతమంది లేరు? ఆ నచ్చినట్టుగా బతికేయటం ఏదో ఒకటి ఇచ్చేయటమే కదా. ప్రాయశ్చిత్తం అయిపోయింది ఆమె అనుకుని ఉండొచ్చు కదా. దావీదు అదే అంటాడు, నువ్వు ఎంత ఏడిచినా ములుగుతాలో పలుకుతలేదు, పోనీ బలిని కోరితే ఏదో ఒకటి ఇచ్చేద్దు, నువ్వేం ఒప్పుకుంటలేదు. ఎందుకని దావీదు దగ్గర ఎంత ఉంది? చర్చి కానుకమంటే 6,000 మనుగులు బంగారం ఇచ్చాడు. 14,000 బంగారాన్ని మనుగులు ఎవడన్నా కొలుస్తాడా? అది ఎక్కడ విన్నారు మీరు చరిత్రలో? బొగ్గుల్ని కానీ కట్టెలు కానీ మనుగుల్లో కొలుతారు. 14,000 మనుగుల శుద్ధి చేసిన వెండి అంట, 6,000 మనుగులు ఓఫీరు బంగారం అంట. కానీ బంగారాన్ని మనుగుల్లో కొలిచే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తికి 1,00,000 గొర్రెలు అంటే పెద్ద పాయింట్ ఏముంది అసలు? ఆ ఏడుపు చూడలేక బాధ చూడలేక మరి ఏదో ఒకటి తగలడు అంటే 1,00,000 గొర్రెలు ఇచ్చి అల్లె లోయ అని వెళ్ళిపోతాడు. ప్రభు అంటాడు, ఇలాంటి ఎదవేసలు కుదరవు మన దగ్గర, నీ మనసు ఉందే అది ఇరిగిపోవాలి, మొక్కలైపోవాలి, అలాగే తెచ్చి మానిపడి అన్నాడు. కుర్చీ దిగి సింహాసనం పక్కన పెట్టి కింద పడి సాష్టాంగ పడిపోయి దండం పెట్టి ఏడి చేస్తున్నాడు. అంటే ఏదో కానుక ఇచ్చి ఏదో కర్పనిచ్చి సెటిల్ చేద్దామని చూస్తున్నాడు. అది బిలాంలో ఉంటాడు, ఎవడో దొరుకుతాడు, అలా సెటిల్ చేసుకుంటాకి ఏసులోపు దొరకడు. అలాంటి వాడైతే వెంటనే సరే పడరా ఏదో ఒకటి అంటాడు. ఎవరో వాడికైతే అది సులువు. అలాంటి వాళ్ళు భూమి మీద ఉండబట్టే ఇలాంటి వాళ్ళ కథ నడుస్తుంది. ఏదో పనికి మాల పని చేయటం, ఒక అర్పణ తీసుకెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకుంటే ఆయన వాగ్దానాలు చదువుతాడండి. కవర్ బరువును బట్టి దేవుని స్తోత్రం. పిల్లరా ఓ దేశం యొక్క హల్లెలూయా చదువుతున్నాడు, ఖుషి ఖుషి హల్లెలూయా పని చేశాడు, ఆనందం ఇచ్చాడు, మనశాంతి లేకుండా చేశాడు. ఓ అరిచేతం తప్ప రూపాయి వాక్యం అది. వాగ్దానాలు చెప్పి బలపరిచిన దైవజనుడు హల్లెలూయా అంటాడు. మరి ఇద్దరికి మీకు సెట్ అయిందిరా, నువ్వు అన్ని బలపరచాడు, నిన్ను బలపరుస్తాడు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నాడు. పనికి మళ్ళీ పని అదే కడగబడి మళ్ళీ బురదలో తురలేసిన పందిలాగా వస్తే నువ్వు వాగ్దానం చదువుతావేంట్రా? స్నానం చేపిస్తారు కదా ఫస్ట్, మాట్లాడవే. మంచి హై ప్రెషర్తో పై పెట్టి కొట్టేయాలి, వేసి రక్తం వేసే పంది దొర్లేసింది బురదలోనా, దాని షాంపూ దానికి వాడాలా, మళ్ళీ మంద సరిపోదు. ఆమె పాస్టర్ గారు మంచి వాక్యం చెప్పాను, కొంచెం ఒకసారి సరిగ్గా డీల్ చేయండి, చాలా చాలా అగ్రెసివ్గా ఉంటుంది. That is not the way to deal with the city people. ఇంకా పల్లెటూరు అనుకుంటున్నాడా? వైజాగ్ సిటీలో ఉన్నాడు, కొంచెం చూసుకోవాలా. మరి వైజాగ్ సిటీలో డ్రైనేజీలో ఏమన్నా మంచి గంగ పారుతుందట్రా? డ్రైనేజీ ఏడన్నా డ్రైనేజే కదా, మురికంటించుకున్నప్పుడు కడిగే పద్ధతి అదే కదా.
నువ్వంతా పెంటంతా పూసుకొచ్చేసి జాన్సన్ అండ్ జాన్సన్ సోప్ కావాలంటే అవ్వదు, దాని సోప్ వేరే ఉంటుంది. హల్లెలూయా. బాగా మెడికేటెడ్ ఒకటి కావాలి భయంకరంగా. ఏసు రక్తం ఇచ్చే శుద్ధీకరణ ప్రాసెస్ ఎక్కడైనా ఒకటే సార్. అమెరికాలో అయినా ఆఫ్రికాలో ఇండియాలో బంగారం కాల్చాల్సిందే, సిద్ధాంతం మారదు. దానిలో మురికి మైలం మస్తు బయటకు వచ్చిన దాకా పొంగబెట్ట, కరిగించే లేచి రక్తం ఇచ్చే. Hallelujah. So we are in the developed nations, we cannot do like that. ఏం పౌడర్ వేసి మట్టి పెట్టారు బంగారం మీద, కాల్చాలా? The cost of the discipleship is too high. It is not a joke. It is not something you offer to the Lord with a cover and some gifts and all. No, it is not like that. It is just outpouring your life at the feet of Almighty God. దేవుని పాదములు ఎంత మీ జీవితాన్ని పానార్పణంగా పోసేయటం లాంటిది శిష్యత్వం అంటే. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల అంటే శిష్యుడిగా ఉండాలంటే ఫస్ట్ ఎవడాడు ఏం చేయాలి? వెంబడించాలనండి. వెంబడించాలంటే ఉపేక్షించుకోవాలి, ఉపేక్షించుకుని నాకు సిలువెత్తుకోవాలి. అది దాని వరుస. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్తోత్రం చెప్పారా? ఎవడో టిఫిన్ చల్లారిపోతుందని కాబట్టి టిఫిన్ తినేసి అప్పుడు మొంగడుకున్నాడట. ఏదైనా ఒకటే కదా అన్ని వరుస వరుస ఇంపార్టెంటా కదా? మాట్లాడరే మీరు. ఏదో ఒకటి నేను ముందే అనక చెప్పి అది పెద్ద విశేషం అంటే అదే విశేషం. ఆ పదార్థం ఆ విధంగా బాసిమొఖం తినకూడదు. మొదటి శుద్ధీకరణ, ఆ తర్వాత హల్లెలూయా స్తోత్రం. కనుక సీక్వెన్స్ పట్టుకోవాలి మీరు. ఎవడైనా శిష్యుడిగా ఉండాలనుకుంటే వాడు ఏం చేయాలట? తను తాను దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి అలా వెంబడించే క్రమంలో ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి కదా, అప్పుడు ఏంటి? మత్తయి సువార్త 8:21.
శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగుగా, యేసు అతని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్మని చెప్పెను.
ఇది టూ మచ్ కదా. అమ్మ వాడు పడకండి. వాడెవడో విశ్వాసంలో ఒకడు కాదు, శిష్యులలో ఒకడు. ఆల్రెడీ డిసైపుల్షిప్కి వచ్చాడు, అప్పగించుకున్నాడు శిష్యత్వానికి. విజిటర్గా కానీ వచ్చిపోయే రకంగా లేడు, సంపూర్ణంగా అప్పగించేసుకున్నాడు. వాడు వచ్చండి, ప్రభువా నేను మొదట వెళ్ళి మా నాన్నగారిని పాతి పెట్టేసి వచ్చేసి నిన్నే వెంబడిస్తాను, వెనక రానన్నాడు. అయ్యో అలాగే నాన్న, సరే వీళ్ళు అంటారు ఎవడైనా భూమి మీద. యేసు ప్రభు అన్నాడు, అలా కాదు, మృతులు తమ మృతుల్ని పాతి పెట్టుకుంటారు, నీవు నన్ను వెంబడించు అన్నాడు. దేవుని వెంబడించే క్రమంలో సిలువెత్తుకోవాలనుకున్నాం కదా, ఉపేక్షించుకోవాలనుకున్నాం కదా. ఇదే క్రమంలో దేవుని వెంబడించే క్రమంలో ఒకవేళ శవమే వస్తే, ఇంట్లో ప్రాణమే పోతే కూడా వెంబడించుటలో వెనుక తీయకూడదు. మన బాధ్యతలు మనం చేస్తూనే ఉండాలి, వెంబడించుటలో వెనుక తీయకూడదు. మీకు నా సాక్ష్యాన్ని చాలాసార్లు చెప్పాను, మొత్తం చెప్పకుండా ఒక మాట అంటాను. మా నాన్నగారు శనివారం చనిపోయారు, ఆదివారం సాయంత్రం భూస్థాపన చేయాల్సి వచ్చింది. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే బంధువుల్లో కానీ స్నేహితులు అందరూ పాస్టర్లే 90% కనుక, ఎవరు ఆదివారం ఆరాధన విడిచిపెట్టుకొని రాలేరు కనుక, అందరూ సాయంత్రానికే చేరతారు కనుక ఆదివారం సాయంత్రం పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఆదివారం సాయంత్రం పెట్టాము కాబట్టి, శవం ఉంది కాబట్టి ఆదివారం ఆరాధన మానేయాలంటే ఆదివారం ఆరాధన ఏ దశలో మానటానికి వీల్లేదు. ఆ చర్చి హాల్లోనే వారి భౌతిక కాయను ఉంచాం. ఆదివారం సంఘారాధన సమయంలో సంఘారాధన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాస్టర్లందరూ కూడా సాయంత్రం వస్తా ఉన్నారు, ఎవరు లేరు. ఆ గాజు పెట్టెలో, ఆ ఫ్రీజర్ బాక్స్లో నాన్నగారి బాడీ కనిపిస్తుంటే, ముఖం కనిపిస్తుంటే అక్కడ బైబిల్ పెట్టుకుని పాటలు పాడి ఆరాధన చేసి ఆరాధన నడిపించాల్సి వచ్చింది. బైబిల్ కోసం ఇట్లా వంగితే డాడీ ముఖం కనపడుతుంది, గుండె పగిలిపోయే పరిస్థితి. అయినా సరే దేవుణ్ణి ఆరాధన చేశాం. అదే సమయంలో రాత్రంతా బాడీ దగ్గర కూర్చున్న మమ్మీ ఉదయాన్నే లేచి ఇంట్లోకి వెళ్తే ముఖం కడుక్కొని వస్తానంది. సరే ముఖం కడుక్కొని వస్తుందని అలా పాటలు పాడుతూనే ఉన్నాం. పావు గంట అయింది, అరగంట అయింది, అంతకే వత్తలేదు. ఊరు బాబు ఇది బాబు అని కంగారిచ్చి లోపలికి పరిగెత్తుకెళ్తే చక్కగా బ్రష్ చేసుకుంది, ఒక మూల కూర్చొని బైబిల్ చదువుకుంటుంది. వెళ్ళేపటికి ఏమైంది మమ్మీకి నన్ను చూస్తే, కొంచెం ఉంది నాన్న చదువుకొని వచ్చేస్తానంటే అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలే. వాకిట్లో భర్త శవం ఉంది. ఆ రోజు కూడా నా వరుస పాఠం ఈ పద్దెద్యాలు చదువుకోవాలి కదా అని చదువుకుని వచ్చి మళ్ళీ కూర్చుంది. తెల్లవారులు కూర్చుంది. ఒక అరగంట గ్యాప్ తీసుకుని లోపలికి వెళ్ళి ఆ పాఠం అంతా చదువుకొని మళ్ళీ వచ్చి కూర్చుంది. ఆదివారం కాబట్టి పక్కన పెట్టకుండా శవాన్ని చూస్తూనే దేవుని ఆరాధన చేశాం. ఎందుకు ఈ మాటలు గొప్ప కోసం చెప్పటం లేదు. అయ్యా చనిపోయారు, పాతి పెట్టుకున్నాకు వస్తానయ్యా అంటే పర్లేదులే, ఏం కాదులే, నువ్వు నన్ను వెంబడించు అన్నారు. శిష్యుడు ఆయన్ని వెంబడించేవాడుగా ఉండాలి. అయితే ఉపేక్షించుకుని వెంబడించాలి, సిలువనెత్తుకుని వెంబడించాలి, ఏది అడ్డం వచ్చినా వెంబడిస్తూనే ఉండాలి. ఈ మూడు మాటలు మీకు అర్థమైంది అంటారా? దేవునికి ఒక స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సరే, వెంబడించడం బాగానే ఉంది. నెక్స్ట్ అంశానికి వెళ్దాం దేవుని బిడ్డలారా. నెక్స్ట్ ఏం చేయాలి? లూకా సువార్త 14 అధ్యాయం 25వ వచనం.
బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
స్తోత్రం చెప్పండి. ద్వేషించకపోతే శిష్యుడు కాదు అనండి. ఏమి ద్వేషించాలి? కొంతమంది నా ఉపదేశాలని ఫాలో అవుతూ మాంసాహారాన్ని ద్వేషించడం స్టార్ట్ చేశారు. చాలా గుణాత్మకమైన మార్పే అని వారి కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోతారు. బాబు ప్రాణం తీసేవాడు బాబు, ఇప్పుడు అసలు తన జోలికి వెళ్తా లేదు, ఏది ఉన్న తినేస్తున్నాడు సైలెంట్ గాని అని ఎంతో మురిసిపోతారు అమ్మలక్కలు బోల్డు మంది. ఊరు నుంచి అలిసిపోయి అలిసిపోయి తిరిగి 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 వస్తే ఏమండి, గంపెడు బట్టలు ఉన్నాయి, ఎన్ని ఉతుక్కోవాలి, ఇల్లు గుమ్మలు తుడుచుకోవాలి, బూజులట్టేసి ఉంటే వారం రోజులు మనం లేము. ఇన్ని బాధ్యతలతో వస్తే ఈ వారం అంతా హోటల్ తిండి నాలుగు సబ్బడిపోయిందని మొత్తం మొత్తం 2 కేజీలు చేపలు తెచ్చాడండి బాబు. ఇప్పుడు ఇవన్నీ దులపాలా, తొడవాలా, బట్టలు ఉతకాలా, చేపలు చేయాలా? చేపలు ఏముందో రేపని చేసుకోవచ్చు, ఇప్పుడు ఇది చేసుకుందాం అంటే ఉగ్రత. 7 పాత్రల్లో కనీసం ఒక పాత్ర కుమ్మరించేస్తాడు ఈలోపు ఏసు రక్తం ఏం చేయ. అందుకని ఈ మురికి అట్ట ఉంచి మాసిన బట్టలు అట్లాగే ఉంచి ముందు చేపలు చేస్తే ఈ జీవుడు శాంతించాడు. ఇలాంటి ఎప్పటికప్పుడు శాంతింపజేసుకుంటూ బతుకుతుంది బిడ్డ. అకస్మాత్తుగా మన ఉపదేశం ఎక్కడో తగులుకుంది, ఏసు రక్తం చేయ చిచ్చి నీసెందుకు పద్దాక పచ్చడి పెట్టి అన్నాడట. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా, ఇంతటి మార్పు ఈ భక్తుల్లో తీసుకొచ్చావు నాయనా, నీకు స్తోత్రం అయ్యా అని భక్తులు ప్రార్థన చేసుకుంటుంది. మాంసాహారం వరకు ఓకే, దేవుని స్తోత్రం. ఏది అతిగా చేయొద్దు, అన్ని విషయాలు మితంగా ఉండాలని దేవుడు చెప్పాడు కాబట్టి తగ్గించావు, సూపరావు. ఎవడైనా ప్రాణాన్ని ద్వేషిస్తాడా? ప్రేమించటమే. చిన్న నలతగా ఉంటే ప్రాణం బాగోలేదండి, నేను మళ్ళీ డ్యూటీకి రాను. ఎందుకని? ప్రాణమే ప్రధానం, అదే ముఖ్యం, దాన్ని కాపాడుకోవాలి. దేవుని కోసం, దేవుని వాక్యం కోసం, దేవుని చిత్తం కోసం, దేవుని రాజ్య ప్రయోజనం కోసం అవసరమైతే నీ ప్రాణమును కూడా ప్రేమించకుండా ద్వేషించి నీ ప్రాణమా కుదురుగుండు. నీ ఉన్నది దేవుని మహింపరచడానికి, దేవుని చిత్తానికి సహకరించడానికి, దేవుని చిత్తానికి అడ్డం వచ్చే ఫలమైతే నిన్ను నలగొట్టి పారేతను కాబడ్డారని చెప్పగలిగినంత కాఠిన్య నిర్ణయం చేయగలవా నీ ప్రాణం విషయంలో? ప్రాణం విషయంలోనే అలా చేయగలిగితే అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బంధుమిత్రులు పెద్ద లెక్కేం కాదు. శత్రువుని సహా ప్రేమించవలసిన మనం సొంతవాడిని ఎందుకు ద్వేషించమన్నాడు? ఒకవేళ దేవుని కన్నా ఎక్కువ అయి కూర్చునే పరిస్థితి వస్తే, దేవునిలో నడవకుండా ఆపే పరిస్థితి వస్తే, నిర్మోహమాటంగా నో చెప్పగలిగినంత స్థితి ఉంటుందా?
అవసరమైతే దేన్నైనా ఎవరినైనా దేవుని కోసం ద్వేషించగలిగిన పక్కన పెట్టగల స్థానం వస్తుందా? అది వస్తేనే ఎవరివి చెప్పండి? అందరు శిష్యుల వల్ల, కొందరు వల్ల. కాబట్టి శిష్యులందరూ ఏం చేయాలంట? ఎవడైనను తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములను అక్కచెల్లెలను తన ప్రాణమును స్వహా దేవుని కొరకు ద్వేషించలేని పరిస్థితి వస్తే, అంటే వదిలేసుకుంటే ప్రాణం వదిలేసుకుంటే బంధువులు వదిలేసుకోవాలి, వదిలేసుకుంటే స్నేహితులు వదిలేసుకోవాలి, కానీ దేవుని వదిలేసుకోకూడదు. అది దాని అర్థం. ఇప్పుడు మీ దేవుడు ద్వేషించమంటాడా అంటే రోజు ప్రాణం ద్వేషించమన్నాడు కాబట్టి రోజు టిఫిన్ టీలు నీళ్ళు లేకుండా చచ్చిపోమని చెప్పాడా? ఓ ఆత్మ సంబంధమైన ఆత్మహత్య. ఏమి తినకుండా తాకుండా అలా ఉండి చచ్చిపోవడం. ఆ విధంగా మహిమలోకి ఎప్పుడు వెళ్ళడం పని హిమాలి పని. ద్వేషించడం అంటే ఏంటి? తన ప్రాణమును ద్వేషించమన్నాడు అంటే రోజు దాన్ని ఎలాగైనా తీసేసుకోవడం, రోజుకు ఒక్క విషయం మింగుతూ ఉండాలి, వారం రోజులు చచ్చిపోవాలా? అది కాదు కదా. దేవుని చిత్తానికి అడ్డొస్తే, దేవుని మార్గానికి అడ్డుకొస్తే, దేవుని చిత్తం నెరవేర్చడానికి అడ్డొస్తే నాకు అవసరమైతే కన్ను పీకేస్తాను, కాలు నరికేస్తాను, కానీ అభ్యంతరకరంగా ఉంటే భక్తిని నేను కొనసాగించనని చెప్తాడు కదా. ఇప్పుడు ఆ కాలు నరికేసినోడు, కన్ను పీకేసినోడు క్రూరుడా, ఉగ్రవాద, ద్వేష, ప్రేమ లేనోడా? ఆడి కాలుంటే ఆడికి ఇష్టం లేదా? ఆడి కన్నంటే ఆడికి ఇష్టం లేదా? ఇష్టమే, ఎన్నాళ్ళు కాపాడుకొచ్చాడు. కానీ అది దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా పరిశుద్ధతను అభ్యంతరపరుస్తుంది కనుక నువ్వు పరిశుద్ధ జీవితానికి అడ్డం వచ్చి కానీ నాకు అక్కర్లేదని నరికి పడేశాడు. అంటే నరికేసేంత ద్వేషం రాకపోతే చేయలేడు కదా. ప్రేమిస్తూ ఉన్న దాన్ని సింపుల్ లాజిక్, దేన్ని ప్రేమిస్తున్నామో దాన్ని వద్దనుకోలేం, దేన్ని ప్రేమిస్తున్నామో దాని మీద యుద్ధం ప్రకటించలేం. మరి శరీరాన్ని ప్రేమించేవాడు శరీరాన్ని నలగొట్టుకోలేడు కదా. తిండిని ప్రేమించేవాడు దాన్ని మితంగా మార్చలేడు కదా. డబ్బును ప్రేమించేవాడు వైరాగ్యంతో బతకలేడు కదా. అందుకని ద్వేషించడం అంటే ఒక క్రూరుడిగా మారిపోమని కాదు. విపరీతమైన వ్యాఖ్యానాలు చేసి అది వాళ్ళు దేవుడు ద్వేషించమని చెప్పాడు, అవసరం తల్లిని కూడా ద్వేషించమని చెప్పాడు. అరే సొంత కన్ను పీకేసుకున్నప్పుడు, సొంత కాళ్ళు నరికేసుకున్నప్పుడు ఏ గ్రౌండ్స్లో చేస్తున్నాం? అది దేవునికే విరోధంగా ప్రవర్తిస్తున్నప్పుడు అలాంటి కఠిన వైఖరి అవలంబిస్తాం. నిత్యము కఠిన వైఖరి అవలంబించుకుంటా బతకం. As long as you support the word of God, we will love you. దేవుని వాక్యానికి, దేవుని చిత్తానికి నువ్వు సహకరించినంతకాలం నీకు ఎంత ప్రేమ కావాలంత దొరుకుతుంది. దేవునికి అడ్డం తిరిగే పరిస్థితి వస్తే మరి ద్వేషించవలసిన పరిస్థితి వస్తుంది. అర్థమైన వాళ్ళు ఆమేనని చెప్పండి. ఇప్పుడు దేవుని కొరకు మెడ మీద కత్తి పెట్టి నువ్వు యేసుప్రభుని వదిలేలా చంపేస్తామంటే ఆది మా అపోస్తుల కాలం నుంచి అనేక మంది చనిపోతూనే ఉన్నారు కదా. వాళ్ళందరూ ప్రాణమును ప్రేమిస్తే మరి అలా ఎలా వదిలేసుకుంటారు? ప్రాణమును ద్వేషించారు, దేవుని ప్రేమించారు. ప్రకటన గ్రంథంలో ఏం రాశాడు? వారు మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. మరి మరణం వరకు ప్రేమించకపోతే ఇంకెప్పుడు ప్రేమిస్తారు? ఇంకా అసలు ప్రాణాన్ని ఎప్పుడు ప్రేమించలేదు వాళ్ళు, ప్రభువుని ప్రేమించారు. ఈ ప్రాణం ప్రభువుకు లోబడింది కనుక దాన్ని చూసుకున్నారు. ఈ ప్రాణం ప్రభువుకి అడ్డం జరిగితే దాన్ని శిక్షిస్తారు.
ప్రాణమా ప్రభు అనే పాయింట్ వస్తే ఖచ్చితంగా ప్రభు అంటారు. అంటే ప్రభువుతో సమానమైన స్థానానికి వస్తే ప్రభువును వదులుకోవాలా, ప్రాణం వదులుకోవాలనే పాయింట్ వస్తే ఖచ్చితంగా ప్రాణం వదులుకుంటాం, ప్రభువును వదులుకోం. అది ప్రాణమును ద్వేషించడం అంటే. ద్వేషపూరితమైన స్వభావంతో పోతే బతకమని కాదుగా, భయంకరమైన వికృతమైన కామెంటరీలు చేయటం కాకపోతే విషయం అర్థం చేసుకోకపోతే అలాగే ఉంటుంది. ప్రభు నామానికి స్తోత్రం. అవసరమైతే ప్రాణమునైనా ద్వేషించగలిగితేనే శిష్యుడు. ఆమేనండి. లూకా సువార్త 14వ అధ్యాయంలో 33 వచనం చదవండి.
ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు.
ఏంటంట, అవసరమైతే దేవుడు నిన్ను గబుకుని నీకు ఇక్కడ 4 కోళ్ళు పెంచుకున్నావు, 4 మేకలు పెంచుకున్నావు, చిన్న డైరీ ఫారం పెట్టావు, 4 షాపులు కట్టుకుని అతికించుకున్నావు, అంతా వ్యవహారం పోయి ఇక్కడ ఆకుమడి బాగానే జరుగుతుంది. స్తోత్రం. కుడి ఎడమ అన్ని రకాలుగా దేవుడు రెండు చేతులు దీవింతున్నాడు. ఈలోపు సడన్గా నా కుమారుడా నువ్వు బీహార్ మిషనరీగా వెళ్ళుము అన్నాడు. అవి కోడి పిల్లలు ఉన్నాయి ప్రభా. మరి ఇవన్నీ చూసుకుంటా సేవలో సహకరింస్తున్నాను, ఎన్ని ఉండబట్టి ఇవన్నీ చూసుకోకుండా సేవలో ఇప్పుడు ఎన్ని వదిలేస్తే ఎలాగవుతుంది? నీకు కూడా భారమే కదా, నీకు ఎందుకులే కష్టం, నా తిప్పలేదు నేను పడతాను. దేవుడికే ఉపకారం చేసే మహానుభావులు చాలామంది ఉన్నారండి. బర్జిల్లై అనే ముసలోడు ఉన్నాడు కదా, నేను రాజునకు ఎందుకు భారము కావాలను? ఒక దేశాన్ని పరిపాలించే రాజుగారికి ఒక వ్యక్తి భారం అవుతాడండి. తెలివితేటలు లేవంతే. ఇంకా నేను ఈ వయసులో రాజుగారికి భారం ఎందుకు కావాలని, నేను ఇక్కడ చచ్చిపోతాను, నేను నది దాటి కొంచెం దూరం వచ్చి మీకు బాయ్ అని చెప్పి వెనక్కి వచ్చేస్తాను. నువ్వు బాయ్ చెప్తే కింద దూరం రావాలి, ఎట్లా ఉండిపోరా బాబు. నిన్ను సదాకాలము నా వద్ద ఉంచి నేను పోషిస్తాను వచ్చేమని దావీదు మహారాజు అంటాడు. నేను రాజునికి ఎందుకు భారం, నువ్వు ఎట్ట భారం అవుతావురా బాబు? నీది ఒక చిన్న సంసారంలాగా రాజుగారి కుటుంబం కూడా అలా ఉంటుంది అనుకుంటున్నావా? అంతులేని సంపద ఐశ్వర్యం ఉంటుంది, అసలు లేకపోతే అవసరమైతే ముద్ర కొట్టేసుకుంటాడు రాజుగారు కదా, ఆయనకేంటి ఇబ్బంది అసలు? అంచేత అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయబాకండి. ఏమంటాడు ఇక్కడ? దేనినైనా విడిచిపెట్టకపోతే నాకు శిష్యుడు. ఆమె ఉపేక్షించుకోవాలి, సిలువనెత్తుకోవాలి, వెంబడించాలి, చెప్పండి, ద్వేషించాలి, విడిచిపెట్టాలి. ఇవన్నీ ఎవరి లక్షణాలు? స్తోత్రం. ఇప్పుడు ఎంతమంది శిష్యులు అవ్వాలంట? అందరూ శిష్యులు అవ్వాలంట. అంటే అందరికీ కామన్కి క్వాలిటీస్ అందరికీ ఉండాల్సిందే. స్తోత్రం చెప్పండి. ఇలా చేస్తే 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 ఏమవుతూ ఉంటాం మనం? చూడండి ఒకసారి మత్తయి సువార్త 10:25.
శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును.
ఇప్పుడు చెప్పండి, శిష్యుడు బోధకుని వలె ఉంటే చాలు అనండి. ఎవరు మన బోధకుడు? యేసయ్య. అంటే ఎక్కువ ఏం మీకు టార్గెట్లు ఏమి లేవు నాన్న, యేసు ప్రభులా మారండి చాలు అన్నాడు. చాలా సింపుల్ టార్గెట్ కదా, అసలు పెద్ద కష్టమేం లేదు. ఎందుకు మిమ్మల్ని కొండలు ఎక్కమన్నానా, తలకిందులు తపస్సులు చేయమన్నానా, ఒంటికాయలు పర్వతం ఎక్కమనికి ఏం చెప్పాను రా, సింపుల్గా బోధకులాగా మారిపోండి చాలు అన్నాడు. చాలా సింపుల్ టార్గెట్లా కనపడుతుంది, దానికి మించింది లేదు భూమి మీద. శిష్యుడు తన బోధకుని వలె మారినా చాలు. వేరే వేరే ఎవరిని టార్గెట్లు పెట్టుకో, నీ ముందు ఒక్కనే పెట్టుకో యేసు ప్రభు. ఇంటికి వెళ్ళి ఒకసారి పెట్టుకోండి ఆ పాట. ఏసులాగా జీవించాలి, ఏసులాగా శ్రమపడాలి, యేసు ప్రభులాగా చనిపోవాలి. ఆ పాట ఉంటుంది యూట్యూబ్లో, జార్జ్ బుష్ పడింది. ప్రభు నాకు ఇచ్చిన పాట. ఒకసారి ఆ పాట అంతా వినండి ఒకసారి పెట్టుకొని. అసలు ఎట్టుండాలనేది మీకు అర్థమైంది. యేసు ప్రభులాగా జీవితం, జన్మం, జీవితం, మరణం, 3 చరణాలు రాశాం. యేసులాగా ఎట్లా ఉండాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక శిష్యుడు ఎలా మారితే చాలట? ఉపేక్షించుకోవాలి, సిలువను ఎత్తుకోవాలి, వెంబడించాలి, ద్వేషించాలి, విడిచిపెట్టాలి, చివరికి బోధకునిలాగా మారిపోవాలి. ఇన్ని చేస్తే ఏమవుతాం?